అమిత్ షా వ్యాఖ్యలకు పురంలో నిరసన. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను ఖండిస్తూ స్థానిక అంబేద్కర్ సర్కిల్ నందు నిరసన కార్యక్రమం చేసిన వివిధ సంఘాల నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజ్యసభ సభలో అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడడం ఏమాత్రం మంచిది కాదన్నారు. అమిత్ షా మాటలు తల్లిపాలు తాగి రొమ్ముగుద్దే విధంగా ఉన్నాయన్నారు. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలోని నిబంధనలను అనుసరించి నేడు మీరు కేంద్ర మంత్రి పదవి హోదాలో రాజ్యసభలో ఉన్నారని, అయితే అది మరచి అంబేద్కర్ గారిని ఇలాగ అవమానపరిచే విధంగా మాట్లాడడం మంచిది కాదన్నారు. తక్షణమే క్షమాపణ చెప్పి కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ శ్రీరాములు, జామియా మసీదు ముతవల్లి నూరుల్లా, ఇస్సాక్, లైఫ్ వరల్డ్ ఉదయ్ కుమార్, మాజీ కౌన్సిలర్ రామ్మూర్తి, ముస్లిం నగారా ఉమర్ ఫరూక్, క్రైస్తవ యువజన సంఘం నాయకులు మనోజ్, మింటూ, శాంబాబు, అబ్రహం, మైనారిటీ యువ నాయకులు జుబేర్, జబీవుల్లా, దళిత సంఘం నాయకులు క్రిస్టప్ప, హరి తదితరులు పాల్గొన్నారు.
కౌన్సిల్లో కానీ సర్పంచ్గా కానీ కూర్చుంటున్నామంటే ఆ రోజు ఆయన రాజ్యాంగాన్ని రాయబట్టే ఈ రోజు ప్రతి ఊరిలోనూ, ప్రతి పంచాయతీలోనూ, ప్రతి వార్డులోనూ, ప్రతి అసెంబ్లీలోనూ, పార్లమెంట్లోనూ ఎవరో ఒకరు ఎన్నికయ్యి మనము ప్రజల పట్ల శ్రద్ధ చేసి వాళ్ళ యొక్క బాగోగులు చూస్తున్నామంటే అంబేద్కర్ కృషి. మరి అటువంటప్పుడు ఆయన గురించి అవహేళనగా మాట్లాడటము అమిత్ షా గారికి ఏమాత్రం ఇది మంచి పద్ధతి కాదు. అదేదో చెప్తారు తల్లిపాలకి రొమ్ము అన్నట్టు అదే విధంగా చేస్తున్నారు బీజేపీ నాయకులు. అదేవిధంగా ఈ రోజు ఆయన ఆ మాట అన్నాడంటే దీని వెనకాల ఎవరున్నారు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా, ఇప్పుడు మొన్న ఉదాహరణకి ఒకటి పెట్టారు చూడండి, వన్ ఉమేషన్ వన్ ఎలక్షన్ అని. ఇది రాజ్యాంగంలో ఎక్కడా కూడా లేదు. రాజ్యాంగాన్ని పారుదల అంబేద్కర్ రాసిన విధానాన్ని కూడా మర్చిపోయిన విధంగా మొన్న పార్లమెంట్ లో పెట్టినారు. మళ్ళా సెకండ్ రోజే పార్లమెంట్ లో అంబేద్కర్ గురించి ఏం మాట్లాడతారండి, ఇది మాట్లాడండి అంటే నేను ఒకటే చెప్తాను, బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు, మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైనా ఉంటే బయటికి రండి. ఇది మాకు కాదు, వాళ్ళందరికీ కూడా రాబోయే తరానికి కూడా ఈ అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని మూసేయాలనే దృక్పథంతోనే ఈ రోజు వాళ్ళు బీజేపీ వాళ్ళు పలుకుతున్నటువంటి కాబట్టి దీన్ని మనం అందరూ కూడా ఖండించాలి. మీరందరూ అట్లే ఉంటే రేపు జరగబోయే రోజుల్లో కూడా ఏ మాత్రం ఉండదు. ఈ వచ్చిండే రిజర్వేషన్లన్నీ కూడా రిజర్వేషన్ని మళ్ళీ మార్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని సభాముఖంగా అందరినీ కూడా కోరుకుంటున్నాను.
గౌరవ కేంద్ర మంత్రి అమిత్ షా గారు, మీరు ఈరోజు పార్లమెంట్ ఉన్నారు. ఓటు హక్కును కల్పించింది రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు. ఆ ఓటుతో ఈరోజు మీరు ఆయన పేరును మర్చిపోకూడదు అంటున్నారు. కనుక గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు, మీరు ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తే వెంటనే అమిత్ షా గారికి ఆ పదవి నుంచి బర్తరఫ్ చేసి మంత్రి పదవిని కూడా తీసి పారేయాలి. మీరు ఆ పని చేయాలి నరేంద్ర మోడీ గారు. లేదు, భారత రాజ్యాంగం మీద, భారత రాజ్యాంగ నిర్మాత అమిత్ షా మీద మీకు గౌరవం లేదు అంటే అతన్ని, అమిత్ షాని మీరు అలాగే కొనసాగిస్తారు. ఒకటే కోరుకుంటున్నాము, పార్లమెంటులో ఉన్న 80 మంది దళిత ఎంపీలు, 22 మంది ముస్లిం ఎంపీలు, మీరందరూ పార్లమెంటుని ప్రతిష్టాపన చేయండి, పార్లమెంటును నిలబెట్టండి. పార్లమెంటు జరగకూడదు. పార్లమెంటు ఎప్పుడు జరగాలి అంటే అమిత్ షాని ఆ పదవి నుంచి తొలగించి, ఎంపీ పదవి నుంచి తొలగించి, మీరు బీజేపీ నుంచి కూడా తొలగిస్తే అప్పుడు మీరు ప్రధాని నరేంద్ర మోడీ గారు రాజ్యాంగాన్ని, మహనీయుడు అంబేద్కర్ని గౌరవించినట్టు. దయచేసి 80 మంది దళిత ఎంపీలు, 22.